నమస్తే అండి. మీ పేరు?
చెప్పండి. అచ్చి అండి, గొంగటి అచ్చి.
ఏం చేస్తుంటారు?
పొలం పని, వ్యవసాయం.
పొలం పనే చేస్తుంటారు. మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది?
మేము చంద్రబాబు వస్తే బాగుండేది, బాగుండేది.
చంద్రబాబు గారు వస్తే బాగుంటుంది. ఎందుకని?
ఎందుకంటే అట్టుంది రాజధాని అంటే కథ ఫ్యాక్టరీలు బోటరీలు పడితే పిల్లల కథ ఏది మా పోటీ చదువుకునే పిల్లలు ఉన్నారు, ఏదో ఉద్యోగాలు కాతి కొద్ది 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 ఉద్యోగాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 3 సార్లు అంటాడు రాజధాని, విశాఖపట్నం అంటాడు, ఇటు ఇటు అంటాడు, అటు అంటాడు. అది
అందుకని చంద్రబాబు గారు వస్తే బాగుంటుంది.
బాగుంటుంది. ఆ పొలాలన్నీ బీడు పడిపోయా.
మరి ఈసారి భాష్యం ప్రవీణ్ గారు నిలబడుతున్నారు ఉమ్మడి అభ్యర్థిగా, ఆయనకు అవకాశం ఇస్తారా?
మరి ఆయనకి ఇవ్వకుండా ఎట్టా మరి? ఆ రెండు ఒకటేగా, ఆయనకి వేయకుండా ఎట్టా? రెండు వేస్తాం అది.
ఓకే అండి, thank you. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
సీను.
శ్రీను గారు. ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు వస్తే
చంద్రబాబు గారే. ఎందుకని?
చంద్రబాబు వస్తే మా పనులు అవుతాయి.
మీ పనులు అవుతాయి. ఇక్కడ పార్టీ విభేదాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి, మా ఇల్లు పడేశారు.
మీ ఇల్లు కూడా పడేశారు.
ఇగో ఈడియో సెల్లు ఈడియో చూపిస్తాను. ఇల్లు పడేశారు. అది పక్కా టీడీపీ. మా పట్టించుకోవట్లేదు. సవాళ్ళు మొత్తం పంచాయతీ ఆఫీస్లో ఉన్నాయి. ఇంతవరకు ఇలా సవాను 3 సంవత్సరాలు ఇది సవాను చేసిపోయి ఆ సవాను మా ఎట్లా రావాలి మరి? ఆ టీడీపీ వస్తేనే బాగుంటుంది.
టీడీపీ వస్తేనే బాగుంటుంది. కంపల్సరీ గెలిపిస్తారా మరి?
టీడీపీ వస్తేనే బాగుంటుంది.
ఓకే అండి.